ఇరవై ఆరు రిపబ్లిక్ డే సందర్భంగా కేంద్ర ప్రభుత్వం పద్మ అవార్డ్స్ని అయితే ప్రకటించడం జరిగింది. సో పద్మ అవార్డులని శనివారం అయితే ప్రకటించింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను పద్మశ్రీ అవార్డుకి ముప్పై మందిని ఎంపిక చేసి వారి పేర్లను అయితే విడుదల చేసింది. సో ఫస్ట్ మనం దాని గురించి చూద్దాము. రెండు వేల ఇరవై ఐదు రిపబ్లిక్ డే అంటే గణతంత్ర దినోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఇందాక చెప్పినట్లు పద్మ పురస్కారాల గ్రహీతలను అయితే కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. గమనించాల్సిన విషయం ఏంటి అంటే దేశంలో పలు రంగాల్లో విశేష సేవలు అందించేటువంటి ప్రముఖులను ఈ పురస్కారాలు ఇచ్చి గౌరవించడం అనేది సంప్రదాయంగా వస్తున్నటువంటి విషయము అని మనం గమనించాలి. సో ఎప్పటి నుంచో ఈ పద్మ అవార్డ్స్ ఇవ్వడం అయితే జరగడం జరిగింది. మనం జరుపుకోబోతున్నటువంటి రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవం అనేది డెబ్బై ఆరో సంవత్సరం గణతంత్ర దినోత్సవం. సో దీని సందర్భంగా కేంద్ర ప్రభుత్వం పద్మ అవార్డ్స్ని ప్రకటించింది. రిపబ్లిక్ డే రోజు ఎవ్రీ ఇయర్ అయితే పద్మ అవార్డ్స్ని ప్రకటించడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు మనము ఏ ఏ రంగాల్లో ముఖ్యంగా ఇస్తారు అనేది మొత్తం చూద్దాము. క్రీడా రంగం, కళారంగం, వ్యవసాయ రంగం, వైద్య రంగాల్లో సంప్ర సేవలు అందించినటువంటి ప్రముఖులకి కేంద్రం ఎంపిక చేయగా ఆయా రంగాల్లో వారు చేసినటువంటి సేవలని పరిగణలోకి తీసుకొని పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ అవార్డులు అయితే ఎంపిక చేస్తుంది. అందుకు సంబంధించి జాబితాని కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, క్రీడా రంగానికి సంబంధించి, అలాగే వైద్య రంగానికి సంబంధించి, అలాగే వ్యవసాయ రంగానికి సంబంధించి, ఇంకా విద్యా రంగానికి సంబంధించి, ఇలా సంస్కృతికి సంబంధించి అన్ని రంగాల్లో ఎవరైతే విశేషమైనటువంటి కృషి చేస్తారో వాళ్ళ పరిగణలోకి తీసుకొని ఎవ్రీ ఇయర్ పద్మభూషణ్, పద్మశ్రీ, పద్మవిభూషణ్ అనేటువంటి అవార్డులు అయితే ఇవ్వడం జరుగుతుంది. పద్మవిభూషణ్ అవార్డు అనేది చాలా పెద్ద అవార్డు అండి. పద్మభూషణ్ రెండో స్థానంలో ఉంటుంది, పద్మశ్రీ అనేది మూడో స్థానంలో ఉంటుంది. ఇప్పుడు పద్మశ్రీ అవార్డులని ముప్పై మందిని అయితే ఎంపిక చేయడం జరిగింది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అయితే క్వశ్చన్ అడగచ్చండి, ఈ ఇయర్ ఎంతమందికి పద్మశ్రీ అవార్డ్స్ ఇస్తున్నారు అని చెప్పి. సో ముప్పై మంది అని గుర్తుపెట్టుకోండి. పద్మశ్రీ అవార్డ్స్ని ఈ సంవత్సరం ముప్పై మందికి ఇవ్వడం జరుగుతుంది. వారి పేర్లను విడుదల చేసింది. ఈ అవార్డ్స్లో ముప్పై మందిని చూసినట్లయితే జోనస్ మాసెట్టి వేదాంత గురు బ్రెజిల్కి చెందినటువంటి వారికి, అలాగే షేకా ఏజే ఆర్ సుబాహ్ యోగాకు సంబంధించి కువైట్లో ఉంటారు. నెక్స్ట్ వన్ నరేన్ గురుంగు జానపద గాయకుడు, నేపాల్కి చెందినటువంటి వారు. అలాగే లిబియా లోబో సర్దేశాయ్ వంద ఏళ్ల స్వతంత్ర సమర యోధుడట, గుర్తుపెట్టుకోండి, వంద ఏళ్ల స్వతంత్ర సమర యోధుడు, గోవాకి చెందినటువంటి వారు. నెక్స్ట్ భీమవ్వ దొడ్డ బాలప్ప సిల్లే క్యాతర తోలుబొమ్మలాటకి సంబంధించి కర్ణాటకకు చెందినటువంటి వారికి పద్మశ్రీ అవార్డు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వన్ భీమ్ సింగ్ బనేష్ సామాజిక కార్యకర్త, బీహార్కి చెందినటువంటి వారు. అలాగే జబ్దే యోగ్ గామ్ గామ్లిన్ సామాజిక కార్యకర్త, అరుణాచల్ ప్రదేశ్ చెందినటువంటి వారు.
నెక్స్ట్ వన్ రాధా బహీన్ భట్, సామాజిక కార్యకర్త, ఉత్తరాఖండ్కి చెందిన వారు. నెక్స్ట్ వన్ హర్వీందర్ సింగ్ హర్వీందర్ సింగ్ పారా ఒలింపియన్కి సంబంధించి గోల్డ్ మెడల్ విన్నర్, హర్యానాకి చెందినటువంటి వారు. నెక్స్ట్ వన్ పి దక్షిణామూర్తి, డోలు విద్వాంసుడు, పుదుచ్చేరికి చెందినటువంటి వారు. భేరు సింగ్ చౌహాన్ జానపద గాయకుడు, మధ్యప్రదేశ్ చెందిన వారు. వెంకప్ప అంబానీ సుగటేకర్ సుగుణేకర్ జానపద గాయకుడు, కర్ణాటక. అలాగే బతూల్ బేగం జానపద కళాకారిణి, రాజస్థాన్ చెందిన వారు. నెక్స్ట్ వేలు అసాన్ డప్పు వాద్యకారుడు, తమిళనాడు చెందినటువంటి వారు. జ జోయినా చరణ్ కళాకారుడు, అస్సాంకి చెందినటువంటి వారు. నెక్స్ట్ వన్ పాం పాండీరామ్ మాండాని కళాకారుడు, ఛత్తీస్గఢ్ చెందినవారు. తర్వాత ఎల్ హాంగ్ దింగ్ వ్యవసాయ రంగానికి సంబంధించి పన్ నాగాల్యాండ్. అలాగే హరియాన్ శర్మ యాపిల్ సాగుదారు, హిమాచల్ ప్రదేశ్. నెక్స్ట్ వన్ విజయలక్ష్మి దేశ్ మానే వైద్య రంగానికి సంబంధించిన వారు, కర్ణాటకకు చెందినవారు. అలాగే విలాస్ దాంగ్రే హోమియోపతి వైద్యుడు, మహారాష్ట్ర మహారాష్ట్రకు చెందిన హోమియోపతి వైద్యుడు విలాస్ దాంగ్ విలాస్ దాంగ్రే వీరికి వచ్చింది. నెక్స్ట్ వన్ నీ నీర్జా బాట్లా గైనకాలజీకి సంబంధించి ఢిల్లీకి చెందినవారు. అలాగే సురేష్ సోని సోషల్ వర్క్కి సంబంధించి పేదల వైద్యుడు, అలాగే గుజరాత్కి చెందినటువంటి వారు. నెక్స్ట్ వన్ గోకుల్ చంద్రదాస్ కళలకు చెందినవారు, పశ్చిమ బెంగాల్లో. నెక్స్ట్ వన్ నిర్మలాదేవి చేతి వృత్తులకు సంబంధించి బీహార్కి చెందినవారు. వన్ సాల్వి హోల్కర్ చేనేత రంగానికి సంబంధించిన వారు, మధ్యప్రదేశ్కి చెందినటువంటి వారు. ఐదు మందిని చెప్పాను, ఇంకొక ఐదుగురు. పర్మార్ లాంజీబాయ్ వాగ్దీబాయ్ చేనేత రంగానికి చెందినటువంటి వారు, గుజరాత్కి చెందిన వారు. అలాగే మారుతి బజరంగరావు చిట్టంపల్లికి చెందినటువంటి వారు, సాంస్కృతికకి సాంస్కృతికము అలాగే విద్యారంగానికి సంబంధించిన వారు, మహారాష్ట్రకి చెందినవారు. నెక్స్ట్ చైత్రం దేవచంద్ సనార్ పర్యావరణ పరిరక్షణకి సంబంధించి మహారాష్ట్ర మహారాష్ట్రకు చెందినవారు. నెక్స్ట్ వన్ జగదీష్ కోశిలా సాహిత్య రంగానికి చెందినవారు, మధ్యప్రదేశ్కి చెందినవారు. హ్యూ కొలీన్ గాంటర్ సాహిత్య రంగానికి సంబంధించిన వారు, సాహిత్యము అలాగే ట్రావెల్కి సంబంధించి విద్యా ట్రావెల్కి సంబంధించిన వారు, ఉత్తరాఖండ్కి చెందినటువంటి వారు. ముప్పై మంది ప్రముఖులను అయితే పద్మశ్రీ పురస్కారానికి సంబంధించి ఎంపిక చేసింది. అవి రేపు విడుదల చేస్తారు.
Padma Bhushan awards, Padma Vibhushan awards కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. పద్మవిభూషణ్ అయితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదుకు గాను ఏడుగురికి, పద్మభూషణ్ అవార్డు అయితే పంతొమ్మిది మందికి అయితే ప్రకటించడం జరిగింది. సో ఫుల్ వీడియో వచ్చేసరికి నేను మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. పద్మశ్రీ వరకు అయితే ఇప్పుడు మొత్తం చేశాను. మన తెలుగు సినీ రంగానికి సంబంధించి నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు అయితే లభించింది.